హలో అండి అందరికీ, welcome back to our channel Rishitej natural vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎల్లప్పుడూ బాగుండాలని కోరుకుంటున్నా. ఇక ఇవాళ వీడియో వచ్చేసి నా daily morning routine five to eight వరకు నేను చేసుకునే కొన్ని పనులు అయితే ఈ వీడియోలో చూస్తారు. అలాగే ఈరోజైతే మీకు ఒక మంచి విషయం అయితే చెప్పబోతున్నానండి. చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట. బద్ధకంతో ఇంకా ఏ పని చేయలేకపోతారు కదా, అలాంటి వారికి బద్ధకాన్ని తప్పించుకొని యాక్టివ్గా ఉండడానికి కొన్ని అలవాట్లు అయితే నేను ఈరోజు వీడియోలో చెప్పబోతున్నానండి. అవి నేను కూడా పాటిస్తానన్నమాట. ఇంకా అవి నేను ఏవేవి పాటిస్తాననేసి ఈ వీడియోలో మీకు కూడా షేర్ చేస్తాను. అయితే ఈ వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అనేది. ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది, ఇంకా నాకు కూడా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడైతే ఇంకా మార్నింగే ఫైవ్కే లేచానండి. లేచిన వెంటనే వేడి నీళ్ళు తాగడం అలవాటు, అందుకే వేడి నీళ్ళు పెట్టుకొని తాగుతూ కొంచెం రిలాక్స్ అయ్యాను. ఆ తర్వాత దేవుని పాటలు పెట్టుకొని ఇంక ఇలా వర్క్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఇంట్లో లోన్లీగా ఉంటాను కాబట్టి ఇంకా అవి వినుకుంటూ ఇంక ఇలా వర్క్ చేసుకుంటానన్నమాట. నార్మల్ టైంలో అయితే ఇంకా మార్నింగే క్లీనింగ్ పెట్టుకొని ఆ తర్వాత స్నానం చేసుకొని పూజ చేసుకున్న తర్వాత వంట చేసేదన్నమాట. ఇంకా కొన్ని రోజుల నుంచి పూజలు చేయట్లేదు కదా అనేసి ఇంకా ముందే వంట అయితే చేస్తాను, ఆ తర్వాత క్లీనింగ్ అయితే చేస్తానండి. ఒక ఫోర్ మంత్స్ నుంచి ఇలాగనే చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు చలికాలం కొంచెం స్టార్ట్ అయిపోయింది కదండి, అందులో వర్షాలు పడుతున్నాయి. మార్నింగే లేవడానికి బద్ధకంగా ఉంటుంది కదా చాలామందికి. అలాంటప్పుడు బద్ధకాన్ని వదిలించుకొని కొన్ని హ్యాబిట్స్ చేసుకుంటే మన మైండ్ అనేది యాక్టివ్గా ఉంటుంది. నేనైతే కొన్ని కొన్ని అలవాట్లు అయితే చేసుకున్నాను, అవి మీతో కూడా షేర్ చేసుకుంటానండి. అయితే ఇవాల్టి వంటకు వచ్చేసి ఇక్కడ మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ పెడుతున్నాను. ఇంకా ఒక స్టవ్ మీద రైస్ పెట్టేశాను. అయితే ఇడ్లీలోకి సాంబార్ అయితే చేద్దామనేసి పప్పు కూడా పెట్టేశానండి స్టవ్ మీద. ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఇడ్లీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ పాత్ర ఎప్పటి నుంచో కొత్తది కొనుక్కుందాం అనుకుంటున్నా. ఈ ఇడ్లీ పాత్ర మాత్రం టెన్ ఇయర్స్ బ్యాక్ దండి. ఇంకప్పటి నుంచి ఇదే యూజ్ చేస్తున్నా. స్టీల్ది కొనుక్కోవాలని చాలా ఆశ నాకైతే, ఎప్పుడు కొనుక్కుంటానో ఏమో అనిపిస్తుంది. ఇంకా ఈరోజైతే మధ్యాహ్నం లంచ్లోకి ఇంట్లో బీరకాయ ఉంటే బీరకాయ చట్నీ చేద్దామనేసి అనుకుంటున్నా. ఇక్కడ ముందుగా అయితే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా బాగా వాష్ చేసుకొని ఇంకా ఇలా తుంపి వేసుకున్నానండి, త్వరగా మగ్గుతాయనేసి. ఇంక ఇలా అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే బీరకాయని ఇలా పైన పీల్ తీసేస్తున్నా లైట్గా.
ఇలా పీల్ తీయకపోయినా వేసుకోవచ్చండి. అలాగే ఎలాగో మనం చట్నీనే చేస్తున్నాం కదా. నేను బద్ధకాన్ని వదిలించుకొని యాక్టివ్గా ఉండడానికైతే కొన్ని అలవాట్లు చేసుకున్నాను. అవి మీతో షేర్ చేసుకుంటాను అన్నాను కదండి. అసలు బద్ధకం అనేది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుందో ఫస్ట్ అది తెలుసా అండి? మెయిన్ మనకి ఏదైనా నెగిటివ్ ఆలోచనలు కానీ, స్ట్రెస్ ఎక్కువగా ఉండడం కానీ, ఇలాంటి టైంలో మనకు బద్ధకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటప్పుడు మనం ఏ చిన్న పని చేసినా కానీ చాలా బర్డెన్గా ఫీల్ అవుతుంటామండి. నేను కూడా ఒకప్పుడు అలాగే ఫీల్ అయ్యేదాన్ని అనమాట. కొంచెం నాకంటూ నేను ఒక మోటివేషన్ చేసుకుని ఇలా కొన్ని కొన్ని అలవాట్లు చేసుకోవడం వల్ల ఆ స్ట్రెస్ తగ్గిపోయి ఇంకా మనం ఇంట్లో యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నించవచ్చు. ఇవన్నీ మీకు తెలిసినవే అనుకోవచ్చు, కాకపోతే అవి పాటిస్తేనే మనం రియల్ లైఫ్లో రిజల్ట్ అనేది చూడగలము. చాలామంది బద్ధకంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, ఏ పని చేయాలన్నా బద్ధకంగా. ఇలాంటి వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుందనేసి నేను అలవాటు చేసుకున్న కొన్ని కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అందులో మెయిన్ వచ్చేసి నేనైతే డైలీ చేసే పనులు ముందుగానే ప్లాన్ చేసుకుంటాను. ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ అనేది స్ట్రెస్ లేకుండా, బద్ధకం లేకుండా ఆ పనులు చేసుకోవడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇలా ఆటోమేటిక్గా మన బ్రెయిన్ కూడా యాక్టివ్గా అవుతుందండి. అప్పుడు లేజినెస్ అనే ఫీలింగ్ అనిపించదనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు, లైక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలి అన్నప్పుడు నేను చేయలేకపోతున్నానే అనేసి నెగిటివ్ ఆలోచన మైండ్లోనికి రానియకూడదండి. నేను చేయగలను, చేస్తాను అని పాజిటివ్గా ఆలోచించాలి. అప్పుడే ఆటోమేటిక్గా మన మైండ్ అనేది యాక్టివ్గా అవుతుంది, చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది కూడా. అప్పుడైతే నేను ఇలాగే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. అసలు స్టార్ట్ చేయాలన్న ఆలోచన లేదు, కానీ చేద్దాము, నేను చేయగలను అనేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకో విషయం ఏంటంటే మెయిన్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మన లేజినెస్ని పోగొట్టడానికి మనకంటూ ఒక గోల్ ఉండాలన్నమాట. అంటే మై మన మైండ్ యాక్టివ్గా ఉంచడానికి ఒక పర్పస్ ఉండాలి. అంటే వెయిట్ లాస్ అవ్వాలి, లేదంటే ఇలా హెల్త్ కేర్ చేసుకోవాలి, లేదా ఏదైనా ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలి. ఇలా ఒక థాట్ మైండ్లో పెట్టుకుంటే అస్సలు బద్ధకం అనే ఆలోచన రానే రాదండి. ఇలా థాట్స్ పెట్టుకుంటే మనకు అవే గుర్తుకు వస్తుంటాయి కాబట్టి అసలు మైండ్లోకి బద్ధకం అనే ఆలోచన అస్సలు రాదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాంటివి. ఇంకో విషయం ఏంటంటే మనం ఏ పని చేసినా సరే చేసిన వెంటనే సర్దుకోవటానికి ట్రై చేయాలి. అప్పుడు మనకు ఎక్స్ట్రా వర్క్ అనేది లేకుండా ఉంటుంది. ఇలా కొన్ని రోజుల పాటు మనం అలవాటు చేసుకుంటే ఆ అలవాటు అనేది క్రమక్రమంగా మనకు బద్ధకాన్ని, స్ట్రెస్ని తగ్గిస్తుందండి. ఇలా మీరు కూడా కొన్ని రోజుల పాటు ట్రై చేయండి, అదే మీకు క్రమంగా అలవాటు అయిపోతుంది.
ఇంకో విషయం లాస్ట్ బట్ not least ఏంటంటే, మెయిన్ నేను డైరీ రాస్తానండి. ఈరోజు రాయలేదనుకోవచ్చు మీరు. ఈరోజు వీడియో షూట్ చేసుకునే పనిలో డైరీ అయితే రాయలేదండి, టైం అయిపోతుంది అనేసి. ఇంకా ఈవినింగ్ రాస్తాననమాట. మార్నింగ్ టైం ఉంటే మార్నింగ్ రాసుకుంటాను, ఏ టైంలోనైనా రాసుకోవచ్చు. కాకపోతే మనం డైరీ రాయడం వల్ల చాలా యూజ్ ఉందండి. అంటే మనం ఏం చేయాలి, ఈరోజు ఏమేం చేయాలి, అసలు ఎలాంటి థాట్స్ ఉన్నాయి మైండ్లో, ఇలాంటివన్నీ మనం డైరీలో రాసుకుంటే ఆ పనులన్నీ ఫినిష్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు కూడా బద్ధకం లేకుండా ఆ పనులన్నీ త్వర త్వరగా చేసుకుంటామండి. ఇలా నేనైతే కొన్ని కొన్ని అబ్జర్వ్ చేసుకున్నాను అనమాట. నేను డైరీ రాయడం స్టార్ట్ చేసిన తర్వాత నాకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందనమాట. ఇలా నేను చిన్న చిన్న అలవాట్లు క్రమక్రమంగా ఇలా అలవాటు చేసుకున్నాను. ఈలోపు వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ చేసి బయట ముగ్గు కూడా పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలైతే బ్రష్ చేసుకున్నారు. ఆ తర్వాత ఇంకా మా పాపకైతే ఇక్కడ జడలు వేస్తున్నానండి. డైలీ రిబ్బన్స్ వేసి జడలు వేయాలన్నమాట. పిల్లలకి స్కూల్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాకేనండి. కొన్ని స్కూళ్ళకైతే ఎయిట్ థర్టీకి పెట్టారు, వీళ్ళ స్కూల్ వచ్చేసి ఎయిట్కే పెట్టారనమాట. ఇంకా మార్నింగే ఈ చలికి కొంచెం లేవడం కూడా కష్టమైపోతుంది పిల్లలైతే. ఇంకెలాగోలాగో లేపి ఇంకా వాళ్ళకైతే బ్రష్ చేసుకున్నారు. ఇంక ఈ తర్వాత వాళ్ళు రెడీ అయ్యేలోపు వాళ్ళకి లంచ్ బాక్స్కి అయితే నేను ఇక్కడ క్యారెట్ రైస్ చేస్తున్నానండి. ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నం లంచ్లోకి నేను సాంబారు చట్నీ చేశాను కదా, ఇక సాంబారు కలిపి పెడితే మధ్యాహ్నం వాళ్ళు తినేసరికి మెత్తగా అవుతుంది. అందుకనే ఇక్కడ క్యారెట్ రైస్ చేస్తున్నా. ఇలాంటి రైస్ అయితే వాళ్ళు కూడా మంచిగా తింటారు. ఇంకెలాగో ఇంటికి వచ్చిన తర్వాత నైట్ సాంబార్ తింటారులే అనేసి ఇంక ఇక్కడైతే ఈ రైస్ చేయడం స్టార్ట్ చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేనైతే వాళ్ళు రెడీ అయ్యేలోపు ఇంకా చేయొచ్చు అనేసి ఇంకా వంట అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకెలాగో అన్నం అయితే ఉడికించుకున్నాను కదా, ఇంకా క్యారెట్ కొంచెం మగ్గించుకొని ఇంకా అన్నం వేసుకొని ఇలా కలుపుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఒక ఫైవ్ మినిట్స్లో. ఇంక ఇలా అయితే రెడీ అయిపోయింది క్యారెట్ రైస్ అయితే. పిల్లలు రెడీ అయిన తర్వాత వాళ్ళకి టిఫిన్ అయితే ఇడ్లీ సాంబార్ వేసి ఇచ్చానండి. వాళ్ళు తినేలోపు ఇక్కడ వీళ్ళకైతే లంచ్ బాక్సులు పెడుతున్నాను. ఇంకా బయట చూస్తే చాలా వర్షం పడుతుంది కదా, ఇంకా అందుకే పెరుగన్నం ఏం పెట్టట్లేదు. ఇంకా మొత్తం ఈ రైసే పెట్టేశాను అనమాట బాక్స్ నిండా. ఇంకా స్నాక్స్ బాక్స్ ఇవన్నీ రెడీ చేసి బాస్కెట్లు అయితే పెట్టేశాను. ఇంకా బయట చూస్తే కొంచెం చలిగా ఉంది కదా, స్వెటర్లు వేసుకోండి అంటే ఇంకా వేసుకుంటున్నారండి. మా వారు పిల్లల్ని వదిలిపెట్టడానికి వెళ్ళారు. వచ్చిన తర్వాత ఆయన కూడా రెడీ అయ్యి ఇంకా తినేసి బాక్స్ పెడితే వెళ్ళిపోయారండి. కిచెన్ చూడండి ఎలా ఉందో. నిదానంగా ఈ పనంతా చేసుకోవాలి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.